హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీ ముందుకు ఒక వీడియో అయితే తీసుకొచ్చాను. అదేంటంటే మీరు చూస్తున్నది ఈ గుడి అయితే విరూపాక్ష టెంపుల్. ఇది ఎక్కడుందంటే bellary దగ్గర hampi ఉంది కదా ఫ్రెండ్స్, hampiలో అయితే ఉంది విరూపాక్ష టెంపుల్. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. Let's go start our video.
Audio Jungle.
Okay guys, మీరు చూస్తున్నది విరూపాక్ష టెంపుల్. ఇక్కడైతే మేము వెళ్ళిన టయానికైతే ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళనివ్వలేదు. గుడి అయితే బాగానే పురాతనంగా బాగుంది ఫ్రెండ్స్. పురాతనది గుడి అయితే బాగా స్థాపించారు. పెద్ద పెద్ద స్తంభాలు అంతా కట్టించడంలో బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి మనకి లక్ష్మీ నరసింహస్వామి ఫ్రెండ్స్. అదైతే మనకి కొంచెం ముందుకు వస్తే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి లక్ష్మీ నరసింహస్వామి. ఇక్కడైతే చూడండి స్వామివారి చెయ్యి తర్వాత కాలు అయితే ఇరగ్గొట్టి తీసుకువెళ్ళారు. స్వామి పక్కనే శివాలయం ఉంటుంది ఫ్రెండ్స్. శివుడు పెద్ద శివలింగం ఉంటుంది. ఆ శివలింగం కానీ చూపిస్తాను. లోపలైతే గేట్లు వేశారు, బయట నుంచి వీడియో తీసే కావడం లేదు, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదైతే పెద్ద శివలింగం ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాణి బాత్. మనం వెళ్తున్నది రాణి బాత్ ఫ్రెండ్స్. ఇక్కడైతే రాణి అయితే బాత్ అంటే స్నానం చేసేదంట పూర్వపు రోజుల్లో. చూపిస్తాను లోపలికి వెళ్ళిన తర్వాత. ఈ చుట్టూ ముసళ్ళు ఉండేటువంటి ఫ్రెండ్స్. పెద్ద గుంత ఉంది, 20 అడుగుల గుంత. చుట్టూ అయితే 20 అడుగుల గుంత ఉంటుంది. దాని లోపల నీళ్ళు ఎనీ టైం ఉండేటువంటి. తర్వాత మనకి చుట్టూ ముసళ్ళే ఫ్రెండ్స్, ఎవరైనా దాటుకోవాలన్నా దాటుకోలేరు. మనకైతే ఇప్పుడైతే లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి ఇదైతే లోపల ఫ్రెండ్స్ బాగుంది. ఇప్పుడు మరి ఇక్కడ చూడండి, ఇక్కడే రాణిగారు స్నానం చేసేవారంట. మధ్యలో స్టేజ్ టైప్ ఉండేది, అది తీసేశారు, పడిపోయి ఉంటే తీసేశారంట. చూడండి. ఓకే గాయస్, నెక్స్ట్ అయితే మనము రాజా సాబ్ అంటే రాజులు సమావేశం అవుతారు కదా. ఇప్పుడు ప్రజలు అదే భటులు, సైనికులు, రాజులు అంతా భటులు అంతా కలిసి ఉన్న స్టేజ్ దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మీకైతే మ్యాప్ చూపిస్తాను. ఇక్కడున్న ఈ ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఇలా వెళ్తే మనకి రాజా సాబ్ స్టేజ్ అయితే వస్తుంది, చూపిస్తాను చూడండి. చూడండి గాయస్, ఇది మనకి బాహుబలి సినిమాలో ఎలా ఉందో అలా ఉంది ఫ్రెండ్స్. చూడండి బాహుబలి సేమ్ బాహుబలిలో వారు మీటింగ్ పెట్టుకుంటారు కదా, సేమ్ అలాగే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే ఇక్కడున్న మ్యాప్ ఫ్రెండ్స్. ఇక్కడ సోల్జర్స్కి వారికి సంబంధించింది. ఇక్కడ చూడండి, ఇది మీకు స్టేజ్ చూసుకోండి క్లారిటీగా. మనకి పూర్వపు రాజుల కాలంలో ఇక్కడ వాళ్ళు ఉండే సైనికులు అయితే చూడండి ఫ్రెండ్స్, కింద ఉండే వాళ్ళంట. ఇక్కడైతే వాళ్ళ సైనికులు కత్తులు పెట్టుకునే వాళ్ళు ఫ్రెండ్స్. ఇదైతే బ్లాక్ రాక్, బ్లాక్ రాక్ అని అంటారు దీన్ని. చూడండి కోనేరు ఫ్రెండ్స్. ఇది మనకి స్టేజ్, ప్రజలు రాజులు అంతా సమావేశం అయ్యేది. మనకి బాహుబలిలో పైన కూర్చుంటారు కదా రాజు, కింద అయితే సైనికులు భటులు వాళ్ళంతా ఉంటారు ఫ్రెండ్స్. చూడండి గాయస్, ఎంత పెద్ద ఎత్తుగా ఉందో చూడండి అప్పటికే. ఇప్పుడైతే పైన అయితే రాజు సింహాసనం అయితే లేదు, అంతా ఓపెన్ ప్లేసే. కింద అయితే ఓన్లీ మనకి ఇటు నుంచి చూస్తున్నాము, పైన అంతా ఓపెన్ ప్లేస్ ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే గాయస్ చూడండి, పూర్వపు రోజుల్లో భోజనాలు చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద దాంట్లో తినేవాళ్ళు. మనమైతే చిన్న తట్టలో తినేదే బరువు అవుతుంది, వాళ్ళు చూడండి అంత పెద్ద ఎత్తుకొని భోజనాలు చేస్తారంట ఫ్రెండ్స్. చూడండి గాయస్. ఓకే గాయస్, నెక్స్ట్ అయితే మనకి అదే రాణి మహల్, లోటస్ మహల్ అని అంటారు. ఇదైతే మీకు చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ కూడా రాణి మహల్ చూడండి, ఇది స్మాల్ స్టేజ్ ఇక్కడ మీటింగ్ అవ్వడానికి. చూడండి గాయస్, ఇది మనకి పూర్వం రాజు రాణి కలిసి ఉన్న నివాసం అయితే దీన్ని లోటస్ మహల్, రాణి మహల్ అంటారు ఫ్రెండ్స్. చూడండి గాయస్, చూడండి గాయస్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో రాజు రాణి నివాసం ఉన్న భవనం అయితే చూడండి. కానీ నెక్స్ట్ వచ్చేసరికి మనమైతే గుర్రాలు తర్వాత ఏనుగులు ఉంటాయి కదా అప్పటి కాలంలో, అవి దానికి షెల్టర్ అయితే కావాలి కదా ఫ్రెండ్స్, అవైతే మీకు చూపిస్తాను చూడండి. మనం దీని కింద వెళ్ళాలి ఫ్రెండ్స్. దీని కింద వెళ్ళినామంటే మనకు అటు సైడ్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికి ఒంటెలకు ఫ్రెండ్స్, ఒంటెలు ఏనుగులు అప్పట్లో ఉన్నాయి కదా, ఒంటెలు ఏనుగులు గుర్రాలు. ఇవైతే గుర్రాలకు ఫ్రెండ్స్, గుర్రాల కోట ఇది. ఇది గుర్రాలకి షెల్టరు. మరి ఈ పక్కన అయితే మనకి ఏనుగుల కోట ఉంది ఫ్రెండ్స్, అది కానీ చూపిస్తాను, చూస్తురు చూడండి గాయస్. ఇదైతే మనకి ఏనుగుల కోట, ఏనుగులకైతే షెల్టరు మనకి. ఇదైతే ఏనుగులకి, ఈ పక్కనదైతే గుర్రాలకు ఫ్రెండ్స్. చూడండి చూపిస్తాను చూడండి గాయస్. ఇదైతే మనకైతే గుర్రాలకు ఫ్రెండ్స్, గుర్రాలకి ఒంటెలకి ఇది మనకి షెల్టరు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.